ఏముంది వర్క్ అలా పెట్టేస్తే వేసేసిద్ది. మీరు ఒకవేళ నెట్ కూడా కలిపి కట్ చేసాము అంటే ఇప్పటివరకు చేసిన కష్టం మొత్తం ఊరికే పోతుందండి. అంటే మనకి నేత్రానందం ఒకటి ఉంటుంది కదా. హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. యాక్చువల్లీ ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ వచ్చేసి ఒక్క blouse hand netted hand cut work టైప్లో చేయాలి అంటే ఎంత కష్టం ఉంటుంది, ఎలాంటి సిచ్యువేషన్స్ నేనైతే ఫేస్ చేస్తున్నాను, నాకు ఎట్లా అనిపిస్తుంది, చూసే వాళ్ళందరికీ ఎలా అనిపిస్తుంది అనేది ఒక బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో దాదాపు వర్క్ చేయని వాళ్ళైనా ఒకసారి చూడండి, మా కష్టం ఎట్లా ఉంటుంది అనేది మీకు తెలుస్తుంది. చాలామంది అంటుంటారు కదా, ఏముంది వర్క్ అలా పెట్టేస్తే వేసేసిద్ది, మీరంతా డిజైన్ మిషన్లోనే సెట్ చేస్తారా అండి, అదే వేసేసుకుంటే వెళ్ళిపోయింది కదా, ఇంకా మీకేం పని ఉండదు కదా, మీరు అలా పెట్టేసి ఇంటికి వెళ్ళి పని చేసేసుకోవచ్చు కదా అంటూ ఉంటారు. సో అదంతా నిజమా కాదా అనేది మీకు ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుస్తుంది అనమాట. యాక్చువల్లీ వాళ్ళు కూడా తెలియకనే అంటారు, తెలిసి అయితే ఎవరు కావాలని అనరు. బట్ ఏంటి అంటే ఒకళ్ళు వర్క్ చేసేటప్పుడు మనం దగ్గర ఉండి చూస్తేనే వాళ్ళ కష్టం అనేది తెలుస్తుందండి. లేదు అదే చేసిద్ది కదా మనకేం లేదు అని చాలామంది మనకేం పని ఉండదు అనుకొని చాలామంది మిషన్స్ కొనే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఒక్కసారి ఈ హ్యాండ్ అయితే పూర్తిగా నేను వేసేదైతే నేను చూపించబోతున్నాను. అండ్ ఒకసారి ముందు కటింగ్ చూపిస్తానండి, అది వచ్చేసి మీకు కొంచెం బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఈ వీడియోలో మనకి ఈ ఒక హ్యాండ్ చేయడానికి మనకి ఎంత టైం పడుతుంది, కష్టంగా ఉంటుందా ఈజీగా ఉంటుందా అనేది నేను మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు, హ్యాండ్ వచ్చేసి ఫస్ట్ నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి ఈ చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. మామూలుగా సెల్ఫ్ నెట్ యాడ్ చేసేది వేరండి, ఆపోజిట్ కలర్ యాడ్ చేసేది వేరు. నాకైతే ఆపోజిట్ కలర్ యాడ్ చేస్తే కట్ చేయడానికి చాలా ఈజీ అనిపిస్తుంది. సెల్ఫ్ కలర్ యాడ్ చేసేసినప్పుడు నాకు కట్ చేసేటప్పుడు కొంచెం భయంగా అనిపిస్తుంది, అమ్మో నెట్ కూడా కలిపి కట్ చేస్తున్నాను ఏమో అని చెప్పేసి. ఒకవేళ నెట్ కూడా కలిపి కట్ చేసాము అంటే ఇప్పటివరకు చేసిన కష్టం మొత్తం ఊరికే పోతుందండి. అంటే ఇప్పుడు హాఫ్ పట్టు క్లాత్ తీసుకొని వచ్చి కస్టమర్ మనకి ఇస్తారు, అదే కలర్ హాఫ్ పట్టు క్లాత్ మళ్ళీ దొరకదు. సో ఒక హ్యాండ్ ఒక హ్యాండ్ లాస్ట్లో ఒక్క నెట్ కట్ చేసే దగ్గర పోయిందనుకోండి, అదే కలర్ మనం తేవాలి అని అంటే ఆ క్లాత్ దొరకలేదనుకోండి, ఇంకో కలర్ తెచ్చామనుకోండి, కస్టమర్ని అడిగి ఓకే కన్విన్స్ చేసి అప్పుడు మొత్తం రెండు హ్యాండ్స్ వేయాలి, బ్యాక్ నెక్ వేయాలి, ఫ్రంట్ నెక్ వేయాలి. జస్ట్ చేసి మనం చేసే చిన్న తప్పే మళ్ళీ మనకి రెండు రోజులు పనిచేసేంత కష్టాన్ని అయితే ఇస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. సో సెల్ఫ్ నెట్ కాబట్టి నేను కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకొని కట్ చేస్తూ ఉంటాను అనమాట, ఎలా అంటే అలా కట్ చేయను. అండ్ దీనికి ఇట్లాంటి సర్కిల్స్ వాటికైతే పెద్ద సిజర్ అయితే వర్కౌట్ అవ్వదండి. సో దీనికి మాత్రం ఇట్లాంటి చిన్న సిజరే చూ తీసేసుకోవాలి. ఇదే కాదు, అండ్ సీమ్ రిప్పర్ దగ్గర కూడా కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలి. సీమ్ రిప్పర్ అలా తీసుకొని చేసే వాళ్ళకు కూడా కొంచెం కట్ అయిందంటే నెట్ కట్ అయిపోయింది, ఊరకాయ పడదా చేసిన కష్టం అయితే పోతుంది. సో దీనికోసం ఇట్లాంటి సిజర్సే నేనైతే ప్రిఫర్ చేస్తాను, వేరే ఏవి ప్రిఫర్ చేయను. ఇది కానీ కర్వ్డ్ సిజర్ ఉంటుంది కదా, మనకి ఫోర్ టవర్ మిషన్ కొన్న వాళ్ళకి ఫోర్ టవర్ మిషన్లో వస్తుంది. సో ఆ టైప్ ఆఫ్ సిజర్ కూడా మనం యూజ్ చేయొచ్చు అనమాట.
సో పీసెస్ అవేం లేకుండా కొంచెం జాగ్రత్తగా ఇప్పుడు నేను ఎలా చూపించానో అలా కట్ చేసేసుకోవాలండి. మీకు ఇంకో విషయం చెప్పాలంటే యాక్చువల్లీ ఇందులో వచ్చేసి ఫైవ్ సర్కిల్స్లా ఉన్నాయి కదా, ఐదిట్లో నాలుగు కట్ చేసేటప్పుడు మాత్రమే వీడియో షూట్ చేశాను. Total twenty two minutes video అయిందండి, అంటే ఓన్లీ వీడియో షూట్ చేసినంత వరకే. సో నేను అంతా మీకు చూపిస్తే బోర్ కొడుతుంది అని చెప్పేసి నేను దాన్ని కట్ చేసేసి మెయిన్ మెయిన్ పాయింట్స్ వరకే చూపిస్తూ ఉన్నా. మళ్ళీ దాని మధ్యలో బ్యాక్గ్రౌండ్ వర్క్ ఉంటుందండి, అది స్క్రీన్ మీద కనిపిస్తుందా లేదా, మీకు చూపిస్తుంటే పడుతుందా లేదా అనేది అన్నీ నేను చెక్ చేసుకుంటూ చేస్తూ ఉండాలి. ఎంత టైం వేస్ట్ అవుతుంది అంటే ఇలాంటప్పుడు వీడియో చేయాలి అనుకుంటే, బ్లౌజ్ వీడియో చేయకుండా వర్క్ చేయాలంటే చాలా ఈజీ, వీడియో చేస్తూ వర్క్ చేయాలి అని అంటే నాకు చాలా టైం, గంటలు గంటల టైం అక్కడే వేస్ట్ అయిపోతూ ఉంటుందన్నమాట. బట్ మీకు చూపించాలి అని చెప్పేసి చాలా వరకు కూడా నేను వీడియో షూట్ చేస్తున్నాను, నాకు టైం వేస్ట్ అయినా పర్లేదు, ఇంకొకరికి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాము. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇందాక కట్ చేసేటప్పుడు సెంటర్లో ఉండి చేశాను. ఇంకొకసారి ఇట్లా ఇటు సైడ్ రైట్ సైడ్కి వైపు ఉన్నప్పుడు ఇంకొకసారి యాంగిల్ మార్చి కూర్చొని చేయాల్సి ఉంటుంది. అండ్ ఇంకోటి చెప్పాలి అని అంటే ఇలాంటప్పుడు మధ్యలో కరెంటు పోవడాలు ఉంటాయి. అసలు చాలా రకాల వర్క్స్ అయితే మనకేమంటారంటే దిమ్మ తిరిగిపోయేలాగా షాకులు ఇచ్చేలాగా కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఇంకోటి ఏంటంటే మోస్ట్లీ మీకు ఈజీగా ఉండాలి అంటే ఫస్ట్ బిగినర్స్ అయితే opposite colour net fabric select చేసుకోండి. ఇలాంటి కటింగ్ టైంలో మనం నెట్ కూడా కట్ చేస్తున్నాము, ఓన్లీ పైన క్లాత్ ఒక్కటి కట్ చేస్తున్నాము అనేది ఐడియా వస్తుంది. నేను ఇక్కడ సెల్ఫ్ కలర్ సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి ప్రతిదీ చాలా జాగ్రత్తగా ఒక సర్కిల్ కట్ చేసేటప్పుడు చూడండి మిషన్ చుట్టూ గింగిరాలు తిరగాలన్నమాట. ఇలా తిరిగితే తప్ప మనకి కటింగ్ అనేది నీట్గా అయితే రాదు. సో ఇలా తిరుగుతూ చేసుకోవాలి, చాలా వరకు జాగ్రత్తగా దగ్గరే ఉండి చేస్తూ ఉంటాను. ఇంకొంతమంది అడుగుతుంది ఏంటి అని అంటే, ఏముందండి మీరు ఊరక కింద నెట్టేసేదే కదా, ఏముంది ఆ నెట్ కోసం కొంచెం ఎక్స్ట్రా ఏమైనా తీసుకోవాలా, నార్మల్గా వేసేసేదానికి నెట్ ఫ్యాబ్రిక్ వేసేదానికి తేడా ఏంటి, ఇలా కూడా అడుగుతారండి. సో నా దగ్గరకు వచ్చే వాళ్ళందరికీ కూడా వాళ్ళకి తెలుస్తుంది, అంటే నా దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఎవరో కొత్త వాళ్ళైతేనే అలా అడుగుతారు. కానీ నన్ను రెగ్యులర్గా చూసి, అంటే నాకు రిలేటివ్స్ ఉంటారు, సంథింగ్ మా ఫ్రెండ్స్ ఉంటారు, సిస్టర్స్ ఉంటారు, వాళ్ళందరూ నా వర్క్ చూస్తారు. సో నేను ఎంత కష్టపడుతున్నాను అనేది చూస్తారు, ఎలా మేకింగ్ చేస్తున్నాను అనేది చూస్తారు. కాబట్టి వాళ్ళకి తెలుసు నేను ఎంత వర్క్ అనేది, ఎంత ప్రెజర్ తీసుకుంటాను, ఎంతవరకు వర్క్ చేస్తాను, ఎంత కష్టపడతాను అనేది. కానీ చూసే కొత్త వాళ్ళకి ఐడియా లేదు. కొత్తగా ఈరోజు చూడటానికి వచ్చారనుకోండి, వాళ్ళు అంటారనమాట, అదే వేసేసుకుంటే వెళ్ళిపోతుందా అండి, మీరేం సెట్ చేయాల్సిన పని లేదా, మీరు సెట్ చేసేసి అలా కూర్చోవచ్చా అని చెప్పేసి అడుగుతూ ఉంటే నాకు నవ్వు వచ్చింది. ఇలాంటప్పుడే మధ్యలో కరెంటు పోయిద్దండి. సో ఇక్కడ కూడా నేను ఆ సిచ్యువేషన్ అయితే ఫేస్ చేశాను, మధ్యలో కరెంటు పోయింది. ఇంకా అలాంటప్పుడు అయితే ఇంకా మిషన్ ఆపేసుకొని కూర్చోవాల్సిందే. కరెంటు పోయినప్పుడు ఇలా కట్ చేస్తూ ఉంటే ఫ్రేమ్ జరిగిందనుకోండి చుక్కలు కనిపిస్తాయి మనకైతే. అయితే సెట్ చేసేసి కూర్చుండేదే కదా, సరే వచ్చి మీరు కూర్చోండి చెయ్యండి అని చెప్పాలనిపిస్తుంది. ఇంకొంతమంది ఏంటంటే ఊరకు కూర్చొని ఆ మాత్రం చేయలేరా అని కూడా కొంతమంది అంటూ ఉంటారు. ఊరకు కూర్చుండేది కాదండి, ఊరకు కూర్చొని చేసే పని అయితే ఇంకేముంది చెప్పండి, ఏది కష్టం లేకుండా అదే వేసేసుకుంటూ వెళ్ళిపోయింది. నేను నిజంగా చెప్తున్నా, అదే దానంతట అదే మనం ఏం చేయకుండా చేసే పని అయితే ఇట్లాంటి మిషన్లు పది కొని వర్క్ చేస్తానండి. ఇంకా అలాంటప్పుడు అదే వర్క్ చేసేటప్పుడు మనం నాలుగు వందలకి చేస్తే ఏముంది, ఐదు వందలకి చేస్తే ఏముంది, ఇచ్చేయచ్చు. మన కష్టం లేకుండా అయితే ఏది అవ్వదు.
సో ఇక్కడ మీరు చూడొచ్చు, టోటల్ ఫైవ్ సర్కిల్స్ కోసమే నేను ఎంత దాని చుట్టూ రౌండ్ అనేది తిరుగుతూ ఉన్నానో మీరు మీరు చూడొచ్చు అనమాట. సో ఒక హ్యాండే మనము ఇలా సర్కిల్సే నేను ఇలా చూపిస్తున్నాను ఇంత స్లోగా అంటే, అండ్ ఇక్కడ వచ్చేసి నేను టూ ఎక్స్ స్పీడ్ మీద పెట్టి చూపిస్తున్నాను. అంటే డబుల్ టైమ్స్ స్పీడ్ అనేది పెంచి, అంటే నార్మల్ నార్మల్కి టూ ఎక్స్కి తేడా అయితే మీ అందరికీ తెలుసు కదా, అలా పెట్టి చూపిస్తేనే నేను ఇంత టైం అయితే పడుతుంది. సో రియల్గా చేసే వాళ్ళకి ఇంకెంత టైం పడుతుంది అనేది ఒకసారి ఆలోచించండి. సో ఈ నెట్ ఫ్యాబ్రిక్ కాకుండా ప్లెయిన్ ఒకటే క్లాత్ మీద వేస్తే కాస్ట్ తగ్గిద్దా అని మీరు అడగచ్చు. ష్యూర్ అండి, ఖచ్చితంగా తగ్గుతుంది. ఎందుకంటే చాలా టైం ఒక్కొక్క హ్యాండ్కి నియర్లీ వన్ అవర్ వరకు సేవ్ అవుతుంది. మనకు కట్ చేయడానికి థర్టీ మినిట్స్ పడితే అది నీట్గా ఉందా లేదా ప్రతిదీ మనం చెక్ చేసుకుంటూ ఉంటాము. హోల్ పడుతుందా, ఎక్కడన్నా హోల్ పడిందా లేదా, అంతా కరెక్ట్గా ఉందా లేదా ప్రతిదీ చెక్ చేసుకోవడానికి మనకి ఎక్కువ టైం అయితే తీసుకుంటామన్నమాట. అంటే మనకి నేత్రానందం ఒకటి ఉంటుంది కదా, వచ్చిన తర్వాత బాగుందనుకోండి దాన్ని చూస్తూ ఒక ఐదు నిమిషాలు గడిపేస్తాం, అక్కడ టైం అయితే తెలియదు. సో ఇక్కడ వచ్చేసి టోటల్ అంతా అయిపోయిన తర్వాత నేను లాస్ట్ స్టిచ్ చేసేటప్పుడు వీడియో షూట్ చేశాను. ఇక్కడైతే అసలు ఫ్యూజింగ్ పేపర్ అదేం తీయకుండానే ఉందండి. ఇంకా ఫ్యూజింగ్ పేపర్ అదంతా తీసినట్లయితే ఆ నెట్ షేప్ అనేది నీట్గా అయితే కనిపిస్తుంది అనమాట. అండ్ ఇది మొత్తం కూడా టోటల్ పట్టు ఫ్యాబ్రిక్ అండి. మంచి క్లాత్ అయితే మనం యూస్ చేయడం జరిగింది. ఇట్లాంటి వర్క్స్ చేసేటప్పుడు క్లాత్ మంచిది యూస్ చేయకుండా శారీలోంటి క్లాత్స్ ఇట్లాంటివి అయితే దయచేసి ప్లీజ్ అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఇది కొంచెం క్లాసీగా కనిపించేది కాబట్టి ప్లెయిన్ మీద అయితేనే చాలా నీట్గా అయితే వస్తుందన్నమాట. సో టోటల్ నెక్ కంపేర్ చేసుకుంటే కింద ఫ్యూజింగ్ తీసేసిన తర్వాత నెట్ అలా వస్తుంది. బ్యాక్ నెక్ కనుక చూసినట్లయితే బ్యాక్ నెక్ కూడా సేమ్. బ్యాక్ నెక్లో ఎటువంటి నెట్ ప్యాటర్న్ అయితే యూస్ చేయలేదు ఇంతవరకు. ఒకవేళ ఎవరికైనా కావాలి అని అంటే ఇంకా అది కస్టమైజ్ చేయించుకోవాలండి ఖచ్చితంగా. అంటే మీకు ఎలా కావాలి అని అంటే కస్టమైజర్స్ ఛార్జెస్ ఇచ్చే పని అయితే మీకు ఎలా కావాలంటే అలా కన్వర్ట్ చేసి అయితే ఇవ్వచ్చు. సో ఇక్కడ చూడొచ్చు కదా మీరు, నెక్కి హ్యాంగింగ్స్ కూడా నేను ఈ లత్కన్స్ కూడా నేను చాంద్బాలి టైప్ చేద్దాం అనుకుంటున్నాను. చేసి కుట్టిన తర్వాత చూపిస్తాను డిఫరెంట్గా ఎంత బాగుంటాయి ఇవి అని చెప్పేసి. సో ఇక్కడ టోటల్ వచ్చేసి ఇది కాదండి, నో. సో ఇంకొకటి కూడా చేసున్నాను. యాక్చువల్లీ ఇది చేసేటప్పుడు అయితే వీడియో షూట్ అయితే చేయలేదు, ఎందుకంటే కొంచెం అర్జెంట్గా తొందరగా అయిపోవాల్సిన వర్క్ అనమాట. దానికి కూడా కొంచెం ఇంకా ఫ్యూజింగ్ కట్ చేయాల్సింది ఇదంతా కూడా ఉంది. So net fabric only add చేసేసి అలా పక్కన పెట్టేశాను. అండ్ స్టిచ్చింగ్ చేసి I mean రేపటికల్లా పంపించాలన్నమాట. బుధవారం రోజు కొరియర్ చేస్తానని చెప్పాను, బట్ స్టిచ్చింగ్ అయితే ఇంకా బ్యాలెన్స్ అయితే ఉందన్నమాట. సో ఇవి టూ, నాకు ఇంకో ఆర్డర్ కూడా ఉంది. సో ఇంకా థర్డ్ ఆర్డర్ అయితే మోస్ట్లీ షూట్ చేయను, ఎందుకంటే ఒకటే ఇన్నిసార్లు షూట్ చేస్తూ వెళ్తే మీకు చూసే వాళ్ళకి బోరింగ్గా ఉంటుంది, చూపించేదాన్ని నాకు కూడా బోరింగ్గా ఉంటుంది. సో ఫైనల్ ఇట్లా ఉంటుందండి. ఒక్క హ్యాండ్ చేయడానికి నాకు ఇంత టైం పట్టింది అంటే టూ హ్యాండ్స్ చేయడానికి ఎంతసేపు పడుతుంది అనేది మీరు ఒకసారి ఆలోచించవచ్చు. ఎవరైనా మీరు నిజంగా చెప్తున్నాను, ఆ కష్టం అనేది రియల్గా చూసిన వాళ్ళకే తెలుస్తుంది. ఒకసారి దగ్గరలో ఉన్న ఎవరైనా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వాళ్ళు మీ బ్లౌజ్ వేసేటప్పుడు మీరు కావాలంటే ఒకసారి దగ్గరికి వెళ్ళి చూడండి. వాళ్ళ బ్లౌజ్ కూడా ఇప్పుడు మేమున్న మా బ్లౌజ్ కూడా అంత జాగ్రత్తగా చేస్తామా లేదా అయితే తెలియదు, కానీ మీ బ్లౌజ్ అంటే మాత్రము హండ్రెడ్ అండ్ ట్వంటీ పర్సెంట్ మేమైతే హండ్రెడ్ పర్సెంట్ కంటే ఎక్కువ అంటే మేము పెట్టాల్సిన దానికంటే ఎక్కువ ఎఫర్ట్స్ అయితే పెట్టి ఇంకా నీట్గా రావాలని ట్రై చేస్తాం. ఎందుకు అంటే మీరే కదండి మాకు మంచిగా సపోర్ట్ ఇచ్చి ఇప్పటివరకు ఇంతవరకు తీసుకొని వచ్చేది. మీకు మంచిగా వేసియకపోతే మేము ఇంతకాలం చేసే వర్క్ అనేది వేస్ట్ అయిపోతుంది. ఒకవేళ పాడైపోయింది అనుకోండి, మా బ్లౌజ్ పాడైపోతే పక్కన ఇస్తాం, కానీ మీ బ్లౌజ్ పాడవకుండా ఉండాలి అని చెప్పేసి ఫుల్ ఎఫర్ట్స్ అయితే పెడతాము, అంత జాగ్రత్త తీసుకుంటాము. ప్రతిదీ నాకు కూడా ఉంటుంది అనమాట. ఇట్లాంటి సెల్ఫ్ కలర్ వేసినప్పుడు సర్కిల్స్ దగ్గర చిన్న దగ్గర మిస్టేక్ చేసినా కానీ మొత్తం పోతుందన్న భయం నాకు కూడా ఉంటుంది. సో చాలా జాగ్రత్తగా దగ్గర ఉండి చేస్తాను. సో ఈ విధంగా అయితే మనకి వర్క్ అంతా కూడా కంప్లీట్ అయితే అవుతుందన్నమాట. ఇంత చేసిన తర్వాత ఇంక జాగ్రత్తగా మళ్ళీ ఇంకో టాస్క్ అండి, ఫ్రేమ్ మీద నుంచి తీసేటప్పుడు ఆ ఫ్యూజింగ్ పేపర్ జాగ్రత్తగా కట్ చేయడము. అండ్ ఇట్లాంటివి వేసేటప్పుడు అయితే థ్రెడ్ కటర్ ఆఫ్ చేసే వర్క్ చేస్తాను. I sorry I mean thread cutter on చేసే వర్క్ చేస్తాను. ఎందుకు అంటే ఆఫ్ చేశాను అనుకోండి మళ్ళీ ఈ థ్రెడ్ కటింగ్స్ ఇవన్నీ పెట్టుకునేసరికి నాకు చుక్కలు కనిపిస్తాయి, పగలే చుక్కలు కనిపిస్తాయి అనమాట, నైట్ కాదు. సో అంత కష్టపడకుండా థ్రెడ్ కటింగ్ ఆన్ చేసేసుకుంటే కొంచెం నీట్గా ఉంటుందని చెప్పేసి ఇలాంటివి సెట్ చేశాను. సో ఇక్కడ లేయర్ నెట్ ఉంది కదా, ఆ నెట్ని డబల్ లేయర్ హ్యాండ్స్ లాగా యూస్ చేసి వర్క్ చేసేసి అయితే పంపిస్తాను. ఇది కూడా యాక్చువల్లీ పెళ్లి కూతురు బ్లౌజే అనమాట. సో టోటల్ అయిపోయిన తర్వాత ఒకసారి మీకు బ్రీఫ్గా ఫినిషింగ్ చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే వస్తుంది నెట్ ఫ్యూజింగ్ పేపర్ అనేది తీసిన తర్వాత. సో కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. సో నెక్స్ట్ వీడియోతో మరొక మంచి బ్లాగ్తో అయితే మనం అందరం మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు bye bye, take care. And మరొక విషయం, చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మీ వాల్యుబుల్ కామెంట్ నాకు చాలా ఇంపార్టెంట్ అంటే. సో మీ కామెంట్ చదివినప్పుడే నాకు తెలుస్తుంది మీకు ఏది నచ్చింది ఏది నచ్చలేదు అనే విషయం కూడా. సో కింద చిన్ని కామెంట్ అయితే చేయండి. సో అందరికీ బాయ్ బాయ్.